అందరికీ నమస్కారం అండి. మా ఊరు రైతు కబుర్లకు స్వాగతం, సుస్వాగతం. మనం ఎంతగానో ఇష్టపడే మామిడి చెట్లను ఈ విధంగా మన కళ్ళ ముందే నరికేస్తుంటే చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే సంవత్సరానికి ఒక్కసారి వచ్చే ఈ పంట చేతికి అందకపోవడంతో ఈ విధంగా మనం నరికేసుకొని ఏదైనా అంటే వరి పైరు కానీ, టమాటాలు కానీ, పూల తోటలు కానీ వేసుకుంటే కనీసం మనం పస్తులు లేకుండా అయినా తినచ్చు అనే అభిప్రాయంతో ఈ గ్రామానికి చెందిన రైతు ఈ విధంగా మామిడి తోటను మొత్తం శుద్ధంగా ఎత్తేస్తున్నాడండి. ఈ మామిడి తోట ముందు ఈ విధంగా చూడండి, మామిడికాయలు ఉంటే ఎంత బాగా ఉంటుందో చూడడానికి ఎంతో బ్రహ్మాండంగా ఉంటుంది.
సరే చెప్పబ్బా, ఏం మామిడికాయలు కావాలి నీకు? బెంగళూరు కాయలు కావాలా?
కానీ ఒక్కసారిగా ఈ విధంగా మొత్తం నరికేసిన తర్వాత చూడండి ఎంత బీడు పడిపోయిందో భూమి, ఒక ఎడారి ప్రాంతం లాగా తయారైంది. చూడండి, ఈ విధంగా చేసుకున్నట్లయితే రైతు ఎంతో బాధ అనిపిస్తుందండి. చేసిన పంట సరిగ్గా చేతికి అందకపోతే రైతు పడే కష్టాలు ఇంత అంత కాదు. దాదాపుగా ఒక 40-50 సంవత్సరాలు కలిగిన ఈ చెట్లను ఈ విధంగా నరికి కట్టెలుగా తయారైపోయిన తర్వాత చూస్తుంటే చాలా బాధ అనిపిస్తూ ఉన్నది. దయచేసి ఇలాంటి పరిస్థితి రాకుండా నెక్స్ట్ ఇయర్ నుంచి అయినా, ఇంకొక సంవత్సరం నుంచి అయినా ఆ దేవుడు చల్లగా చూడాలని రైతులను కోరుకుంటున్నాను.